హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బయట కొనకుండా ఇంట్లోనే దీనిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని స్టవ్ పై పెట్టుకొని మరిగించుకోవాలి. తరువాత నానబెట్టుకున్న బాదం జీడిపప్పును మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మరుగుతున్న పాలల్లోకి మనం మిక్సీ పట్టుకున్న బాదం జీడిపప్పు పేస్టును వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పటికి పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని అది థిక్నెస్ వచ్చేంత వరకు కూడా మరిగించుకొని థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని చల్లారి పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దానిని మిక్సీ పట్టుకొని ఒక స్టీల్ బాక్స్ని తీసుకొని ఆ బాక్స్లోకి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని తర్వాత దానిపై మూతను పెట్టుకొని 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత మూత తీస్తే మనకి పర్ఫెక్ట్గా కుల్ఫీ అనేది రెడీ అవుతుందండి. దానికి ఐస్ క్రీమ్ పుల్లలను గుచ్చుకొని తర్వాత నైఫ్తో కట్ చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కుల్ఫీ రెడీ.